హలో
హలో.
mahipal yadav అన్న.
అవునన్నా, ఎవరన్నా?
ఏందన్న చాలా రోజులు అయితే మీ ఫోన్ కలవట్లేదేంది?
ఏ వందల కాల్స్ వస్తున్నాయి. ఇక నేను కొన్ని కలుస్తున్నాయి, కొన్ని కలవట్లేదు. ఇక అన్ని లిఫ్ట్ చేయలేస్తారు. వందల కాల్స్ వస్తున్నాయి.
మాది khammam అన్న.
నా చెప్పన్నా.
ఏంది rythu bandhu డబ్బులు పడలేదు, ఎకరానికి 2 ఎకరాలు పడతాయి అన్నారు, ఎకరానికి పడలేదు, 2 ఎకరాలు పడలేదు ఏందన్నా?
3 ఎకరాల దాకా వచ్చిందని చెప్తున్నారు కదా చాలా మంది.
ఎవరన్నా? నేను అగ్రికల్చర్ ఈవో భాస్కర్ గారి దగ్గర పోయినా కూడా పడలేదు.
అంటే మీ ఊర్లో ఎవరికీ రాలేదా? మీకు రాలేదా?
నా కొంతమందికి రాలేదు,
మిగతా వాళ్ళకి వచ్చిందా?
మిగతా వాళ్ళకు 2 ఎకరాలకి, 6 ఎకరానికి, ఎకరానికి పడ్డాయి.
అదే ఈ నెలలో కూడా ఇచ్చేస్తారేమో, ఆ డబ్బులు లేవేమో, అప్పు తీసుకొచ్చుకుంటున్నారు.
అసలు డబ్బులు లేవు కాదన్నా, ఏ పోతేనో ఏ లేదా, ఏ కొండ ఉంటే పేడా పోయింది అంతేగా.
ఉం. ఆ. అదే ఇస్తున్నారు కదా.
ఇస్తున్నాను ఇప్పుడు ఈ ఎకరం వాళ్ళకి వేసారని రోజు వార్తలలో వస్తుంది.
ఉం.
మా ఆవిడకి 1 ఎకరం ఉంది, రాలా.
వచ్చిందా? ఆ.
నాది 2 ఎకరాలు 3 కుంటలు ఉంది, నాకు రాలే. మా అబ్బాయి ఏర్పడి ఆయనకి 2 ఎకరాలు ఉంది, ఆయనకు పడలేదు.
అరే మరి ఏందో మరి కొంచెము. అవును, నాకు చాలా మంది ఇట్లనే కొంతమంది చెప్తున్నారు కొంచెం.
ఈ తుమ్మలాశ్వర గారు మా ఏరియా కానీ ఆయన పడ్డాయి పడ్డాయి అని ఆయన చెబుతుంటే ప్రెస్ మీట్ పెట్టి.
ఒకసారి కలవచ్చు కానీ ఉంటాడా? khammamలోనే ఉంటాడా? హైదరాబాద్ ఉంటాడా?
అసలు ఆయన ఏడగలుగుతాడండి?
ఆ?
ఆయన ఏడగలుగుతాడు?
ఏడ కలుస్తాడంటే ఆఫీస్.
మొన్న ఆఫీస్కి క్యాంప్ ఆఫీస్కి పోతే కలవలేదు.
ఆ, ఆ.
మళ్ళీ వాళ్ళ ఇంటికి అడిగి పోయినా కూడా హైదరాబాద్ పోదాం జనం ఉండే,
ఇప్పుడు హైదరాబాద్ ఉంటుండా khammamలో ఉంటుండా ఆయన?
హైదరాబాదే ఎక్కువ ఉంటాడు.
ఇక్కడ అన్ని మీటింగ్లు అవి ఇవి ఉంటాయి కాబట్టి. అవును.
అసలు గిట్ట చేస్తే పద్ధతి కాదన్న.
అవును, నాకు కూడా బాధ అవుతుంది కదా అందరు ఫోన్ చేసి.
kcr 1,00,000 రూపాయలు రుణమాఫీ అన్నాడు, వాడు 50 ఏళ్ళ వరకు చేసిండు, మాకు చేయలే చాలా మందికి.
మీకు చేసేసినామన్నారు అందరికి.
మా ఊళ్ళో 400 మందికి 50 ఏళ్ళ వరకు చేసిండు.
ఆ, ఆ,
4 లక్షల రూపాయలు ఉన్న వాళ్ళకి 480 మందికి చేయలే.
ఆ,
ఒక్కింట్లో 4గురికి 5గురికి మాఫీ వచ్చింది,
ఆ, ఆ.
మాకు ఎవరికి రాలే మళ్ళీ కొంతమందికి.
అదే అదే అదే.
అదే మరి తలా 50 ఇచ్చుకుంటూ వస్తే బాగుండేదేగా.
సార్ ₹1,00,000 అధికారంలోకి రాగానే ఇస్తామన్నాడు, 5 ఏళ్ళల్లో ఇవ్వలేదా?
వాడు 10 ఏళ్ళల్లో 5 ఏళ్ళలో ఆడిచ్చిండు, 50 ఏళ్ళు తలా 25 25 అన్నాడు, 25 వాళ్ళకి ఇచ్చిండు, 50 ఏళ్ళకి ఇచ్చిండు, 1,00,000 రూపాయల వాళ్ళకి ఇలా.
అదే వడ్డీలకి సరిపోవచ్చు ఇవన్నిటికి మళ్ళా. అంటే ఆ
మళ్ళీ ఇప్పుడు రెక్కల బీగుతాం వడ్డీ కట్టాలంటుండ్రు. revanth reddy గారు ఏమన్నాడు, రుణమాఫీ మీరు కట్టబాకండి, ఏడ దొరికితే ఆడ 2 లక్షలు తెచ్చుకొని మేము మాఫీ ఇస్తాం అన్నాడు.
ఏ చేస్తారన్నా, కాకపోతే ఇప్పటికి ఇప్పుడు కాకుండా ఒక 1 ఇయర్ లో అయిపోతుంది అనుకుంటున్నా మరి నేను.
ఇప్పుడు మువ్వా అజయ్ బాబు సొసైటీలో 14 కోట్లు ఆయన అట్టా పోయిండు. మువ్వా అజయ్ బాబు అప్పుడు చైర్మన్గా ఉండి డిసిసికి.
ఆహా. హుహుహు.
అయితే ఇప్పుడు మళ్ళీ కూరాకు లాగభూషణం ఎక్కించిండు. ఏమైనా ఏం మాట నేను చేస్తా పడతానని ఏ మేలకాండు ఉండు.
ఆ! అదే. అదే.
ఈ సొసైటీ వాళ్ళు మమ్మల్ని వడ్డీగా మిత్తి కడతారా కట్టరా అంటే ఇప్పుడు 5 సంవత్సరాలు బట్టి వడ్డీ ఎంత పెరుగుతుంది?
అవునవును. అంతే కదా!
కట్టిన వాళ్ళు రుణమాఫీ అయింది, మళ్ళీ తెచ్చుకున్నారు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఇది ఒకటన్నా mahipal yadav గారు, ఇప్పుడు ఏం లేనోడికి కారు ఉంది,
అవునా? ఆ!
ఉద్యోగం లేకుండా కారు కిరాయి తిప్పుకుంటున్నారు.
ఆ!
కారు ఉన్నోడికి కారు లేదంట, ఇది పద్ధతేనా అది?
ఎట్లన్నా? కారున్నోడికి?
రేషన్ కార్డు లేదంట,
ఆ! ఆ!
అది పద్ధతేనా?
ఆ! ఆ! ఆ!
గవర్నమెంట్ ఉద్యోగం లేదా, మళ్ళీ ఏదో ట్యాక్స్ పెట్టుకొని తిరుగుతురు.
ఏ ట్యాక్స్ తీసుకున్నోళ్ళకి ఇయ్యకూడదు. ఇంకోటి కొందరు ఇన్‌స్టాల్‌మెంట్‌లో కొనుక్కున్నోళ్ళకి కూడా ఉండాలి అన్ని. ఇప్పుడు వాళ్ళే బాగా డబ్బులుండి పెద్ద పెద్ద
మీరు అలా డబ్బుకేసుకొని కాంగ్రెస్ గెలవాలి గెలవాలని మీరు ఎంత ఫోకస్ చేశారు చెప్పండి?
ఆ! చూసిర్రా నా వీడియోలు చూసిర్రా మీరు?
నీ రోజు చూస్తూనే ఉన్నా మీ వీడియోలు. నువ్వు ఇవాళ 10 రోజులు బట్టి మీ ఫోన్ కలవట్లే నాకు.
ఆ! ఎలక్షన్ ముందు. ఎలక్షన్ ముందు వీడియోలు చూసిర్రా?
చూసాను,
ఆ! ఏమనిపించింది?
బాగుంది బాగుంది. కానీ ఇప్పుడు ఆయన చేసిన పని ఏముంది, బాగలేదుగా.
అదే అదే మనము వీళ్ళు అన్నీ చేస్తారనుకున్నాం గానీ, ఇట్లా అన్ని డీలే చేస్తారనుకోలేదు. అదే అదే అన్నీ చేస్తారనుకున్నాం గానీ, ఇట్లా వీళ్ళు కొంచెం డీలే చేస్తున్నారు. నాకు కూడా బాధగానే ఉంది.
ఇప్పుడు rythu bandhu డబ్బులు అలాగే హరీష్ రావు టింగు టింగుని మోగుద్దని చెప్పి పక్కన పెట్టిండు.
అవును.
పక్కన పెట్టినప్పుడు అయ్యే మళ్ళీ గెలిచినాక revanth reddy గారు ఇటు కేసినట్టు బాగుండేది, ఉద్యోగాలకు వేసారు, రైతుల్ని ఇబ్బంది పెట్టారు. సుఖం ఏముంది చెప్పు?
ఆ! అంతే కదా!
మళ్ళీ ఆన తెచ్చి ఉద్యోగస్తులకి ఒక 4 రోజులు 3 రోజులు వాళ్ళకి కూడా వేయాలా?
హ్మ్.
ఇప్పుడు రైతుదా,
అవును.
ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్లు పార్లమెంట్ ఎలక్షన్లు ఉన్నాయి.
అదే కదా! ఇప్పుడు మరి పెద్ద కథ అయ్యేటట్టుంది.
ఇప్పుడు kcr రుణమాఫీ కొంతమందికి 40 మందికి, ఊరికి 40 మంది అంటే 70 లక్షల మందికి వేయలేదు, రుణమాఫీ వేయలేదు.
ఆ! వాళ్ళు కోపంగున్నారా ఇప్పుడు kcr మీద?
కసి ఉండి వేయకుండా రేవంత్ రెడ్డికి వేశారు.
<laughs> ఆ!
ఇప్పుడు revanth reddy మీద పడదా పడుద్దా చెప్పండి?
పడతది వాళ్ళు కరెక్ట్ చెప్పాలి. కరెక్ట్ చెప్పి చేయాలి.
పడుద్దిగా.
ఆ! పడతది. ఎందుకు పడదు?
వాడు 50 ఏళ్ళ వరకు మాఫీ చేసిండు, 1,00,000 రూపాయల వాళ్ళకి చేయలేదు.
అవును.
అందుకనే
మనకు అవసరమా ఈడని.
ఇప్పుడు కూడా ఏంది అంతే యాత్రగా?
ఆ! అంతే కదా!
మీరు ఎంత ఇది చేశారు, మీరు కూడా అసలు రైతుని గురించి పట్టించుకోవట్లేదు ఏంది చెప్పండి.
నేను ఏం చేయాలన్నా రైతుల కోసమే మాట్లాడుతున్నాం. వాళ్ళు ఫిబ్రవరి దాకా ఆగండి అన్నారు. 2 ఎకరాల వరకు వచ్చింది అంటున్నారు. మరి ఇగ
అసలుకి ఎకరం నేను రేపు వాట్సాప్లో పెడతా మీకు.
హ్మ్.
నాది ఎకరం, మా ఆమెది కూడా ఎకరంలో పడలేదు. నాది 2 ఎకరాలు 3 కుంటలు పడలేదు. మా పిల్లగాడు ఏర్పడి ఆయనకు 2 ఎకరాలల్లో పడలేదు.
అదే అదే.
ఇంకా చాలా మందికి పడలేదు అయ్యి.
ఆ! ఆ! ఆ!
నేను వాట్సాప్లో పంపించాను ఇవన్నీ,
పంపండన్న నేను చూస్తా. ఆ!
ఈ నెంబర్కి పంపించానా?
ఆ! పంపండన్న. మీ పేరేం పేరన్నారు?
నా పేరు జాలా వెంకటేశ్వర్లు.
వెంకటేశ్వర అన్న. ఓకే అన్న పంపండి.
నేను సొసైటీ అప్పుడు ఫస్ట్ డైరెక్ట్గా నిలబడ్డా.
ఆ!
తుమ్మల నాగేశ్వరరావు గారు కండా అయిపోయి అప్పుడు టీడీపీలో ఉన్నోళ్ళే మేము.
హ్మ్. హ్మ్. అవును. మీ మీ జిల్లా నుంచి ముగ్గురు మంత్రులు ఉన్నారు కదన్నా.
ఎందుకన్నా ఉండి రైతుల్ని చేయండి ఎందుకు ఉండి చెప్పు.
అదే ముగ్గురట అసలు ఒక్క జిల్లా నుంచి ముగ్గురు మంత్రులు అంటే అసలు మామూలు విషయం కాదు.
ఈ బట్టి ఉండే, పొగిలేటి శ్రీనివాసరెడ్డి ఉండే, తుమ్మల నాగేశ్వరరావు ఉండే, ఎంతమంది ఉన్నారు.
హ్మ్. అబ్బబ్బా! ఆ!
సరే ఆడ ఒక్కడు ఉండండి జిల్లాకి ఒకటే ఉండు చేయలేవాడు అనుకోవచ్చు.
మరి వీళ్ళు ముగ్గురు కలిసి మాట్లాడాలి కదా! ఇప్పుడు మీరు అందరు కూడా ఓట్లు వేసిన వాళ్ళు అంతా కూడా అడగాలన్నా.
ఏమడితో బట్టి హైదరాబాద్లో ఉంటాడు.
ఆ! ఇప్పుడు kcr ఉంటున్న ఇంట్లోనే ఉంటాడన్నా.
అదే ప్రగతి భవన్లో ఆయనకి ఇచ్చిండుగా,
ఆ! kcr అంతా మంచిగా నేను పోయినా మొన్న బాగానే కట్టుకున్నాడు.
బట్టీకి ఇచ్చిండులే మొత్తం.
అదే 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 మొత్తం ఇప్పుడు batti vikramarka గారే ఉంటున్నారు. మంచిగా ఉంది ఇల్లు బాగా కట్టిండు.
ఆయన కట్టిండి, ఆయనకు సరే ఎవరిదైనా కట్టింది గవర్నమెంట్దే, జనాంది.
జనం అంటే వాళ్ళే ఉంటారు, మనమే ఉంటాం అలా.
మన వల్ల ఉండలేముగా.
మరి వాళ్ళకి అవసరమా? ఎవరి ఇళ్ళలో వాళ్ళు ఉండకుండా, ఏదంటే క్వార్టర్స్ లో ఉండకుండా గన్ని గన్ని డబ్బులు పెట్టి ఇప్పుడు.
మీరు ఇది ఒకటి చెప్పండి, కారు ఉన్నోడికి రేషన్ కార్డు లేదంటున్నారు.
అదే అన్న ఇప్పుడు ఇన్స్టాల్మెంట్ లో కారు కొన్నోళ్ళు ఉంటారు, అప్పులు ఉన్నోళ్ళు ఉంటారు, లేకపోతే ఇప్పుడు మీరు అన్నట్టు ఎల్లో ప్లేట్ ఉన్నోళ్ళు ఉంటారు.
చెప్పండి.
అన్ని చూసుకొని ఇయ్యాలి, వీళ్ళందరికి కూడా ఇయ్యాలి. ఆ!
మొన్న నేను ఇది మీ సేవలోకి పోయినా, నాకు 2 కళ్ళు కనపడవు, పరీక్షకు పోయినా.
హ్మ్. హ్మ్.
పొద్దునపూట 11ంటికి వస్తుందన్నాడు, 5 నిమిషాలు వచ్చింది అది.
అవును.
5 నిమిషాలు వచ్చినప్పుడు ఆయన బుక్ చేసుకున్నా 8.
హ్మ్. హ్మ్.
నేను పోతేలకి అయిపోయింది.
ఆ!
మరి అప్పుడే సీరియల్ పెట్టిన అనవచ్చుగా, నాతోటి కూడా డబ్బులు ఇవ్వమంటే ఇద్దునుగా.
హ్మ్. అదే కదా! ఆ!
ఇది కూడా మీరు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోండి. ఇది కూడా
కరెంట్ ఉంటుందన్న కరెంటు? కరెంట్ మంచిగుంటుందా పొలాలకు?
ఏ పోతుందిలేండి, కరెంటు పోతుంది.
అంటే ఎన్ని గంటలొస్తుంది?
ఏ ఒక 5-6 గంటలు వస్తుంది.
అబ్బా! 24 గంటలు ఇస్తే అంతకుముందు 24 గంటలుండేదా?
అంతకుముందు రెప్పపాటుకు ఎప్పుడో పోయి వచ్చేది, పోతూనే ఉంది కరెంటు.
ఆ! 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 ఇప్పుడు 24 గంటల కరెంట్ ఉన్నట్టా? లేకపోతే తక్కువున్నట్టా?
తక్కువ ఉన్నట్టే.
అంటే 20 గంటలున్నట్టా? ఒక 3, 4 గంటలు.
ఇంకా ఉండంగా మరి ఎండాకాలం వస్తుంది ఇక తగ్గుద్దేమో.
ఆ! అప్పటి కోసమే ఇప్పుడు మరేమన్నా
ఈ komatireddy venkat reddy కూడా చెప్పు తీసుకొని కొడుతున్నా అంటాడు. ఈ మల్లయ్య teenmar mallanna కూడా చెప్పు తీసుకొని కొడతాడు rythu bandhu అడిగితే అంటే ఏమన్నమాట అండి.
అదే. అదే బీఆర్ఎస్ వోళ్ళని అంటుర్రులే. బీఆర్ఎస్ వోళ్ళు కొందరు రెచ్చగొడుతుర్రు కదా! ఆళ్ళు రైతులు.
నేను విన్నగా ఆయన చెప్పే ప్రెస్ మీట్లో
అదే అన్న ఇప్పుడు వీళ్ళు అంటే మీరు జెన్యూన్ రైతులను ఎవరు అనరు. రైతులను ఎవరు అంటారులే గాని. ఆ! రైతులను అనరెవరు. ఆళ్ళు బీఆర్ఎస్.
రాలేదన్నోని చెప్పు తీసుకొని కొడుతున్నాడు,
ఆ!
రాలేదు అన్నోడిని.
<laughs>
వెంకటరెడ్డి, మా వెంకటరెడ్డి అమ్మటి మీ అన్ని సంవత్సరాలను
ఆ! అయితే ఈళ్ళు బీఆర్ఎస్ వోళ్ళని అన్నారు గానీ ఆళ్ళు సరిగ్గా చెప్పరాలేదు. చెప్పిర్రు తర్వాత మేము అన్నది రైతులను కాదు బీఆర్ఎస్ వోళ్ళని. kcr ఫ్యామిలీ అన్నామని అన్నారు.
ఏ తప్పు వాళ్ళు అన్నారు లేక ఆవేశం తట్టుకోలేక.
హ్మ్.
నువ్వు ఎట్ట మాట్లాడుతున్నావు, వాళ్ళు ఎట్ట మాట్లాడుతున్నారు చెప్పు.
అదే ఇప్పుడు ఆవేశంలో ఎవరన్నా అన్నా గాని కొంచెం ఓపిక ఉండాలా. చెప్పాలి, అర్థమయ్యేటట్టు చెప్పాలి. అడుగుతారు. సరే బీఆర్ఎస్ వోళ్ళైనా అడుగుతారు. బీఆర్ఎస్ వోళ్ళు అడిగినోళ్ళని కూడా అనాల్సిన అవసరం ఏముంది?
అవసరం ఏముంది చెప్పు.
ఇప్పుడు వాళ్ళు అడిగినప్పుడు నువ్వు సమాధానంగా ఆన్సర్ చెప్పు. నా దగ్గర గిన్ని డబ్బులున్నాయి. ఓ గిట్ల గిట్ల ఉంది. గింత ఆదాయం ఉంది. గిన్ని రోజులలో వస్తదని ఒక మాట చెప్పి, ఆ రోజు వరకు వస్తది. అందరు సంయమనంగా ఉండండి అని ఎన్ని సార్లు అడిగినా అర్థమయ్యేటట్టు మంచిగా చెప్తే ఎవరేమంటారు? రెచ్చగొడతారు ఆళ్ళు. రెచ్చిపోవద్దు కదా! ఈళ్ళు అంటున్నా.
వీళ్ళు గెలిచిన వాళ్ళు, వాళ్ళు గెలవని ఓడిపోయినోడు ఒక మాట అంటాడు.
అదే కదా! ఆళ్ళు రెచ్చగొట్టినంత మాత్రాన వీళ్ళు రెచ్చిపోవాల్సిన అవసరం లేదు కదా! హ్మ్. ఇప్పుడు kcr
తప్పు కాదులే కానీ రేపు నేను ప్రెస్ మీట్లో రేపు మీకు పంపిస్తా, ఇది డబ్బులు పడ్డాయి పడండి, నువ్వు కనుక్కోండి.
హ్మ్. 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 నేను కనుక్కుంటున్నా. Thank you అన్న. వెంకటేశ్వరనా?